హాయ్ అండి, నమస్తే అండి. మన Lakshmi Ganapathi real estate. మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోవాలి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. నాలుగు సెంట్ల స్థలం అండి ఇది. మూడు సెంట్లు మనకు ఎకరం ఉంటుందండి స్థలం అయితే. బిల్డింగ్ రీసెంట్గానే కట్టారండి ఇది. వన్ ఇయర్ లోపు అవుతుందండి. బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ వర్క్ అయితే చాలా బాగున్నాయండి. బిల్డింగ్ మన కాస్ట్ వచ్చి అరవై ఐదు లక్షలు చెబుతున్నారు. రీసెంట్గానే కట్టారండి. కాకపోతే వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చి నాలుగు రోజులు ఉండి అలా వెళ్ళిపోతూ ఉంటారండి. హైదరాబాద్లో ఉండటం వల్ల సేల్ చేస్తాం అనుకుంటున్నారు దీన్ని. దీనికైతే ముందు మనకి కబోర్డ్స్, వుడ్ వర్క్ కబోర్డ్స్ అవి కట్టించారు. కార్ పార్కింగ్ ఉంది. మళ్ళీ అలాగే హాఫ్ హెచ్డి బెల్ట్ మోటార్ కూడా పెట్టించారండి. పైన ఆరో ఫిల్టర్లు ఉంటాయి కదండి, వాటర్ ఫిల్టర్లు, వాటర్ ఫిల్టర్లు కూడా పెట్టించారండి. ఏసీ ఉంది, బాత్రూంలో గీజర్ ఉందండి. ఇవన్నీ పెట్టించారండి. కబోర్డ్స్, సీసీ కెమెరాస్ అన్నీ ఉన్నాయండి దీనికి. కింద అయితే మార్బుల్ వేయించారు. బిల్డింగ్ అయితే బాగుందండి. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మన contact number nine one double seven double two eight two five two అండి. మనం భీమవరానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇప్పుడు రీసెంట్గా ఉన్న కలెక్టర్ ఆఫీస్కి దగ్గరలో ఉంటుంది. మనకు పంచాయతీ పంచాయతీలోకి వస్తుంది, మున్సిపాలిటీ అయితే కాదండి. కాకపోతే కలెక్టర్ ఆఫీస్కి దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా రన్నింగ్లో ఉన్న కలెక్టర్ ఆఫీస్కి అండి. హాల్ అండి ఇది. వర్క్ అయితే మనకి బాగున్నదండి. వర్క్ చాలా బాగా చేయించారండి. కబోర్డ్స్ అవి కూడాను చూపిస్తాను నేను. బిల్డింగ్ ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. పెయింట్లు కూడా బాగా వేస్తారు. కబోర్డ్స్ అయితే చాలా బాగున్నాయండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది బెడ్రూమ్కి, మాస్టర్ బెడ్రూమ్కి. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ బాత్రూమ్ ఏమి ఉండదండి. బయట కామన్ బాత్రూమ్ ఉంటుంది. మొత్తం బిల్డింగ్ మొత్తానికి రెండు బాత్రూమ్స్ ఉంటాయండి, వాష్రూమ్స్. కిటికీలకి మనకి దోమల మెస్సలు కూడా ఉన్నాయండి దీనికి.
కాస్ట్ అవుతే కనుక రెండు లక్షలు అటు ఇటు ఇచ్చేస్తారండి. ఎందుకంటే నాలుగు సెంట్ల స్థలం ఉందండి అది. మూడు సెంట్లేమో బిల్డింగ్ దగ్గర ఉంటుందండి మనకి. అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. దీంట్లో మనకి వాటర్ గీజర్ కూడా ఉందండి. అడ్జస్టర్ ఫ్యాన్ కూడా ఉందండి. మార్బుల్ కదండి, స్ట్రాంగ్గా ఉంటుంది మనకి. బిల్డింగ్ అవుతే ఏం చూసుకోక్కర్లేదండి, చాలా బాగుందండి బిల్డింగ్ అయితే. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. ఇదిగో ఏసీ అండి. ఏసీ కూడా వదిలేస్తారండి. ఇంట్లో ఏముంటాయి కనుక వదిలేస్తారండి బిల్డింగ్లో అయితే కనుక. మనకి దీనికి సింహద్వారం కూడా టేక్ అండి. సింహద్వారం కూడా చాలా బాగుంటుంది. డబుల్ లాక్ వేయించారండి దానికి. లాక్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. మనకి దొంగలు వస్తారు వాళ్ళు వస్తారు నా భయం కూడా ఉండదండి. సీసీ కెమెరా కూడా ఉంది. ఆ సీసీ కెమెరా కూడా పెట్టించుకున్నారండి ఆయన. సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయండి. ఇదేమో కిచెన్ అండి. Kitchen, dining hall. పోతే మనం డైనింగ్ హాల్ కింద యూస్ చేసుకోవచ్చు, లేదా దేవుడి రూమ్ కింద యూస్ చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు అండి. కిచెన్ కూడా చాలా బాగుందండి. కిచెన్లో కబోర్డ్స్ కూడా చాలా బాగున్నాయండి. మనకి యూ షేప్ వేయించారండి కిచెన్లో గ్యాస్ పెట్టి కబోర్డ్స్ అయ్యని. మనం డైనింగ్ హాల్ కింద యూస్ చేసుకోవచ్చు, లేదంటే దేవుడి రూమ్ కింద యూస్ చేసుకోవచ్చు. డైనింగ్ టేబుల్ అయితే కనుక సింపుల్గా టేబుల్ చేయించుకోవాలండి. పెద్ద అయితే పట్టవు గమని, అంటే పడతాయి కానీ కాకపోతే మనకి వెళ్తాకి పేస్ అది ఉండదని ఇబ్బంది. వన్ సైడ్ వేసుకుని కనుమ మూడు పక్కల చైర్స్ వేసుకుంటే బాగానే ఉంటుందండి. ఇదేమో దేవుడి కానీ కబోర్డ్స్ కట్టించారండి దేవుడిది. బయట ఇది వాష్ బేసిన్ అండి, కామన్ బాత్రూము. ఇంకోటి ఏంటంటే ఈ బిల్డింగ్ చుట్టూరు ప్లేస్ ఉందండి మనకి తిరుగుదాకా. అది కూడా చాలామంది మనకి చుట్టూరు ప్లేస్ కావాలనుకుంటారు కదా, చుట్టూరు ప్లేస్ కూడా ఉందండి, తిరగొచ్చండి.
అలాగే మనకి బోర్ వాటర్, గ్రౌండ్ వాటర్ కూడా ఉందండి ఇక్కడ. స్వీట్ వాటరు, గ్రౌండ్ వాటర్ కూడా చూసుకోక్కర్లేదు మనకి. ఆ పచ్చడి బెల్ట్ మోటార్ అండి ఇది. స్టెప్స్ కూడా గ్రానైట్ వేసారండి. అది మెట్లు లాంటివి మనకి రైలిస్ ఏమో స్టీల్ రాడ్లు వేయించారండి. స్టీల్ కూడా ఒరిజినల్ వాడారు, ఎక్కడ తుప్పు కానీ పడతాం కానీ ఏం లేదండి. స్టీల్ కూడా క్వాలిటీ వేయించారు. ఈ బిల్డింగు పిల్లర్స్ అవుతే కనుక తొమ్మిది పన్నెండు వేయించారండి. అంటే అడుగు పిల్లర్లు అంటారు చూసారు, ఆ పిల్లర్లు వేయించారు. కావాలంటే ఇంకో డబుల్ స్టేర్ వేసుకోవచ్చండి, దాంట్లో ఇబ్బంది అవుతే ఉండదు. ఎందుకంటే ఫిల్టర్ అన్నాను కదండి, వాటర్ ఫిల్టర్లు వాటర్ ఫిల్టర్లు అండి ఇవి. ఈ ఫిల్టర్లు కూడా కాస్టే ఉంటాయండి. ఇవన్నీ చేయించినందు గురించి అరవై ఐదు లక్షలు చెబుతున్నారు ఆయన, లేకపోతే ఇంకా తక్కువగా ఇచ్చేద్దరు. ఇప్పుడు బయట ఇప్పుడు బయట అయితే ఏమీ లేకుండానే ఇంచుమించు అరవై ఎనిమిది లక్షలు అలా చెబుతున్నారండి ఇదే బిల్డింగు. మళ్ళీ కబోర్డ్స్ ఇవన్నీ కట్టించుకుని ఇవన్నీ చేసేటప్పటికి ఇంచుమించు డెబ్బై దాటేస్తుంది.